Ravanuni bhakthi వరాల కథ. శివుడి భక్తుడిగా మారిన చిన్న బాలుడు. చిన్నాటి నుంచి రావణుడు వరల తిచ్చలతో తపస్సు ప్రారంభించాడు. శివుని పేరును జపిస్తూ అతని శక్తులను పొందాలని తపస్సు చేశాడు. రోజులు రాత్రులు గడిచిపోయినా అతని భక్తి తగ్గలేదు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అహంకారాన్ని తగ్గించడం. శివుడు ప్రత్యక్షం కాకపోయినా రావణుడు నిస్సహాయత చూపకుండా తన శరీరాన్ని కూడా అర్పించేంత భక్తితో తపస్కరించాడు. తన తలలు అర్పించిన తపస్సు. పురాణం ప్రకారం రావణుడు తలలు కలిగినవాడు. ప్రతిసారీ తపస్సులో అడ్డంకి వస్తే ఒక తలను నైవేద్యంగా సమర్పించేవాడు. తొమ్మిది తలలు అర్పించిన తర్వాత వరల తలను కూడా అర్పించబోతున్నప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడి ప్రసన్నత, రావణుడి భక్తి, ధైర్యం, అర్పణశక్తి శివుడిని సంతోషపరిచాయి. నీ భక్తి నన్ను కదిలించింది అని శివుడు అన్నాడు. శివుడు ఇచ్చిన వరాలు. శివుడు రావణునికి అనేక వరాలు ఇచ్చాడు. అద్భుతమైన బలం, దేవతలు కూడా భయపడేంత శక్తి రావణుడికి దక్కింది. ఆయుధాలపై ఆధిపత్యం, అతనికి శివుడు అనేక దివ్యాస్త్రాలు ఇచ్చాడు. అమరత్వానికి సమానమైన ఆయుష్షు, ఎవరు తేలికగా రావణుణ్ణి జయించలేరు అనే వరం. శివతాండవ స్తోత్రం. రావణుడి పట్ల రాసిన ఈ స్తోత్రం శివునే పరమానందంతో ఆశీర్వదించాడు. అంతమా శివుడు ఆవలికని ఆయుధాలని దక్కించాడు. శౌర్యానికి ప్రతీక. శివుడు ఇచ్చిన ప్రత్యేక అనుగ్రహం. రావణుడు కైలాసను ఎత్తడానికి కూడా ప్రయత్నించాడు. అప్పుడు శివుడు తన పాదమును పర్వతంపై పెట్టి రావణుడిని నొక్కాడు. తన తప్పును గ్రహించిన రావణుడు శివతాండవం పాడి శివుడిని మళ్లీ ప్రసన్నం చేసుకున్నాడు. దాంతో అతని భక్తి మరింత గొప్పదిగా మారింది. రావణుడు శివభక్తుడిగా చరిత్రలో నిలిచాడు. రావణికి అగ్రగణ్యుడుగా, తపస్సులో అసమానుడుగా, శివుడి ప్రియభక్తుల్లో ఒకడిగా పురాణాల్లో చిరస్థాయిగా నిలిచాడు.